Sanathana Samskruthiki స్వాగతం. హిందూ మతంలో స్త్రీల ముఖాలకు ముసుగు కప్పుకునే భావన లేదు. ముఖంపై ముసుగు భారతీయ సంస్కృతిలో భాగం కాదు. దేశంలోని ఉత్తర ప్రాంతంలో ముస్లిం ఆక్రమణదారులచే హాని జరుగుతుందనే భయంతో ఉత్తర భారతదేశంలోని స్త్రీలలో తల, ముఖం కప్పుకునే సంస్కృతి అభివృద్ధి చెందింది. పూర్వకాలంలో సంచార ఇస్లామిక్ ఆక్రమణదారులు హిందూ వధువులను వారి వివాహాల మండపాలలోకి ప్రవేశించి వధువులను అపహరించేవారు. హిందువులు వారి పిల్లల వివాహాలను నిశ్శబ్ద ప్రాంతంలో రాత్రిపూట జరిపించేవారు. మంత్రాలను మెల్లిగా వేగంగా చదవడం, వధువు ముఖానికి తప్పనిసరిగా వస్త్రం కప్పి ఉంచటం మొదలైనవి ఇస్లామిక్ ఆక్రమణదారుల దండయాత్రలకు గురైన మధ్యయుగం అవశేషాలకు ప్రతీకలు. వివిధ శతాబ్దాల తర్వాత స్త్రీల ముఖంపై ముసుగు రక్షణ చిహ్నంగా, గౌరవ చిహ్నంగా రూపాంతరం చెందింది. పెద్దల సమక్షంలో వారి పట్ల భయభక్తులతో తలపై, భుజాలపై వస్త్రం కప్పుకునే సాంప్రదాయం భారతదేశమంతటా ఉంది. పరపురుషుల ముందు ఆమె అసౌకర్యంగా అనుభూతి చెందినప్పుడు తలపై, భుజాలపై వస్త్రం కప్పుకునే ఆచారం ఉంది. కానీ బలవంతంగా స్త్రీల ముఖంపై ముసుగు ధరింపజేయటం హిందూ మతం సమర్థించదు. వాల్మీకి రామాయణం యుద్ధకాండలో రాముడు ఇలా అన్నాడు: న గృహాణి న వస్త్రాణి న ప్రకారస్తిరస్క్రియః నేదృశ రాజసత్కార వృత్తమావరణం శ్రియః. దీని అర్థం ఇల్లు, వస్త్రాలు, ప్రహరీ గోడలు, తలుపులు లేదా ఏ విధమైన రాజగౌరవాలు స్త్రీని కప్పి ఉంచలేవు. ఆమె వ్యక్తిత్వమే ఆమెకు ఆత్మరక్షణగా నిలుస్తుంది. జై శ్రీరామ్, జై సనాతన ధర్మ, జై hindutva. ధన్యవాదాలు.